ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. రాత్రి వేళలో చల్లని వెన్నెల కురిపిస్తావయ్యా, రాత్రి వేళలో చల్లని వెన్నెల కురిపిస్తావయ్యా. రేయి పగలు చల్లగ మమ్ము కాచె రామయ్యా, రేయి పగలు చల్లగ మమ్ముగాచె రామయ్యా. ఓ రామయ్యా, ఓ సీతారామయ్యా. నల్లా నల్లని మబ్బుల మాటున నీవున్నావయ్యా, నల్లా నల్లని మబ్బుల మాటున నీవున్నావయ్యా. భక్తుల గుండెల మాటున దాగిన రామచంద్రుడయ్యా, భక్తుల గుండెల మాటున దాగిన రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా. వేల వేల ఆ చుక్కల నడుమ నీవున్నావయ్యా, వేల వేల ఆ చుక్కల నడుమ నీవున్నావయ్యా. లక్షల కోట్ల జీవరాశిలో రామచంద్రుడయ్యా, లక్షల కోట్ల జీవరాశిలో రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా. రోజు రోజుకో దిక్కున ఉంటవు చందమామయ్యా, రోజు రోజుకో దిక్కున ఉంటవు చందమామయ్యా. ఆ హనుమ గుండెలో స్థిరముగా దాగిన రామచంద్రుడయ్యా, ఆ హనుమ గుండెలో స్థిరముగా దాగిన రామచంద్రుడయ్యా. ఓ రామయ్యా, ఆ సీతారామయ్యా.
ఆకాశంలో అందమైన ఓ చందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా.